Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పాత రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా వెంటనే ఇలా చేయకపోతే మీ కార్డులు అనేటివి రద్దు అవుతాయండి. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లోకి వెళితే, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే గతంలో రేషన్ కార్డు పొందిన వాళ్ళు అందరూ కూడా ఈ విషయాన్ని అయితే మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక ప్రతి ఒక్కరూ కూడా పాత రేషన్ కార్డులో ఉన్న వాళ్ళంతా కూడా వెంటనే ఈ విధంగా చేస్తేనే మీ కార్డు అనేది ఉంటుంది, లేకపోతే మీ కార్డు అనేది తీసేస్తామని ఒక ప్రకటన అయితే రావడం జరిగింది. ఇక ఈ కార్డులు ఎందుకు తీసేస్తున్నారు, ఇంతకీ ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా మనం తెలుసుకున్నట్లయితే, తప్పకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పాత రేషన్ కార్డులు కలిగి మనకు ప్రతి నెల కూడా ఉచిత బియ్యం అనేది తీసుకుంటున్నారో ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ యోజన కింద, వారందరూ కూడా మనకు ఈకేవైసీ అనేది చేసుకోవాలండి. మీ యొక్క రేషన్ దుకాణంలోనే ఈ ఈకేవైసీ అనేది అందుబాటులో ఉంటుంది. ప్రతి ఒక్కరూ రేషన్ కార్డులో ఎవరైతే ఎంతమంది సభ్యులు ఉంటారో అంతమంది సభ్యులు కూడా మనకు ఈకేవైసీ అనేది చేసుకోవాలి. ఇలా ఈకేవైసీ చేసుకున్న కార్డులు మాత్రమే ఉంటాయని, ఎవరైతే ఈకేవైసీ చేసుకోలేదో వారి కార్డులన్నీ ఎగిరిపోతాయని కూడా చెప్పడం జరిగింది. ఇక మీరు మన తెలంగాణలోనే ఉండి ఎక్కడైనా ఏ ప్రాంతంలోనో, ఇప్పుడు మీరు ఇక్కడ మీ సొంతూరు ఒక చోట ఉంటుంది, మీరు హైదరాబాద్కే వెళ్ళారనుకోండి, అక్కడ ఉన్నటువంటి రేషన్ దుకాణంలో కూడా మీరు ఈకేవైసీ చేసుకోవచ్చు. మీ ఊరికే వచ్చి చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. కాబట్టి మీకు దగ్గరలో ఉన్నటువంటి రేషన్ దుకాణానికి వెళ్ళి మీరు ఈకేవైసీ పూర్తి చేసుకోండి. మీకు మీ రేషన్ కార్డు అనేది కాపాడుకోండి.